అప్పట్లో మొత్తం ల్యాండ్ ఫోన్లే అది సుత ఊరు మొత్తంలా ఎవరో ఒకళ్ళిద్దరి ఇంట్లో ఉండేది ఏదన్నా ఫోన్ వస్తే పక్కింటికి పోయి పిలుచుకొని వచ్చి మళ్ళీ చేపించేది ఆట సెల్ ఫోన్ వచ్చింది బ్లాక్ అండ్ వైట్ తర్వాత కలరు ఇక కాయిన్ లో వచ్చినాకనే చాలా మందికి ఫోన్ల గురించి తెలిసింది కీప్యాడ్ ఫోన్లు పోయి టచ్ స్క్రీన్ ఫోన్లు వచ్చినాయి అటుకెళ్ళి ఆండ్రాయిడ్ అని స్మార్ట్ ఫోన్ల జమానా సురవైంది కొడుకో దేశంలో ఆరు నెలల్లో ఏడు కోట్ల ఫోన్లు కొన్నారా అంటే నెలకు కోటికి మీద ఇక రోజుకు గంటకు ఎన్ని ఫోన్ లో ఏ కంపెనీ వాళ్ళు ఎన్ని ఫోన్లు అమ్మిండ్రని ఒక లెక్కలు బయటకు తీస్తే గీ ముచ్చట బయట పడ్డాది కావచ్చు కూడా ఇయ్యాల రే ఫోనే ప్రపంచం ఏ గిన్న ఫోటోలు మంచిగా వస్తలేవు గిన్నె గిన్న రీల్స్ ఏ వస్తలేదు స్టోరేజ్ జాలతలేదు పాత ఇంకెన్ను వాడాలని కొత్త కొత్త కొంటూరాట మళ్ళా ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు ఫోన్లు అవసరమైతే ఇంకోటి కూడా రెండు సిమ్ ల జాలకుంటే మూడు సిమ్లది పట్నం పల్లె అని ఫరక్ ఏం లేదు అందరి చేతిలో అందమైన ఫోన్లే బలరకాడికి పోయే కాక కాకవాట్ బే పోరాడు ఫేస్బుక్ లో ఫోటోలు వాట్సాప్ ల రాతలు ఇన్స్టా రీల్స్ పర్సుల పైసలు బంద్ అయినాయి ఫోన్లే బ్యాంకులు అయినాయి ఇన్నోదులు టోల్ రకో బొలర్రకో పోతే ఒక కెమెరా పట్టుకపోదురు ఇప్పుడు పేద కెమెరా అదే తువ్వ చూపించే వాటి అదే బువ్వ తినబెట్టే హల్కగా చెప్పాలంటే ఇంట్లో టీవీ లేకున్నా వెళ్తాది కానీ చేతిలో ఫోన్ లేకుంటే నడవదు మళ్ళా అంగట్లో బుచ్చడు రోజు చేతిలో పైకన్ లేకున్నా ఈఎంఐలో కట్ చేస్తే కథం పండుగలని పబ్బలని ఆపలు డిస్కౌంట్ లో ఆశ పెడతాయి గతనే రెండేళ్ళు వాడిరంటే ఇంకా పాతదే చూసి నవ్వే కథ కాబట్టే ఇగేమున్నది పాతదమ్మా కొత్తది కోనా గీతీలు రిగబడి కొంటున్నారు కాబట్టి గల్లీకి రెండు దుఃఖాలు ఆన్లైన్ అంగట్ల జోరు పేరాలు ఇప్పుడు పంద్రాగస్ట్ ఆఫర్ నడుస్తున్నది ఫోన్ల పండుగ చేసుకోండి మళ్ళా